సూపర్ ఉంది, చించేసారు పవన్ కళ్యాణ్ అయితే.
ఓకే, సో మరి అర్జున్ క్యారెక్టర్ చేసావు కదా, ఎట్లా అనిపించింది?
నాకైతే సూపర్ అంటే బాగా అనిపించింది.
ఏమి ఓపెన్ గా చెప్పకు, సరేనా?
సూపర్ అనిపించింది నాకైతే.
ఈ ఛాన్స్ ఇచ్చింది చాలా బాగా.
మూవీ చూసావా?
పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉన్నారు?
బాగున్నారు.
మూవీ చూసావా?
చూసా.
చిన్న అంటే నిన్ను నువ్వు స్క్రీన్ మీద చూసుకున్నప్పుడు ఎట్లా అనిపించింది?
నాకైతే సూపర్ అనిపించింది.
ఏం నచ్చింది నీకు సినిమాలో?
నాకే.
ఏం నచ్చింది సినిమాలో?
అసలు నేను ఒక ప్రభాస్ ఫ్యాన్గా చెప్తున్నాను, మూవీ అయితే బ్లాక్ బాస్టర్ మూవీ టాక్ తోటి ఇది లేచిపోతుంది. లోపల ఫ్యాన్స్ మామూలు ఫ్యాన్స్ కాదు, పవర్ స్టార్ ఫ్యాన్సే కాదు, rebel star fans, junior NTR fans రచ్చ రచ్చ చేస్తున్నారు లోపల. అయితే మామూలు లేదు సినిమా అయితే. ఓజీ ఓమి అనే క్యారెక్టర్ రెండు సింహాలుగా కొట్టుకుంటున్నాయి. అసలు ఎలా ఎలా తీశాడు సుజిత్ గారు. ఈ వింటేజ్ లుక్స్ అయితే మామూలు లేవు. కళ్యాణ్ బాబుని చూస్తూ ఉంటే పూనకాలు వచ్చేస్తున్నాయి, మాకైతే గూసు బంప్స్ వచ్చేస్తూ ఉన్నాయి. ఓజస్ గంభీర ఓజస్ గంభీర నా కొడకల్లారు అనే డైలాగ్ పిచ్చి పిచ్చిగా ఉంది. ఓమి క్యారెక్టర్ అయ్యే డైలాగ్ కూడా వేరే లెవెల్లో ఉంది. డియర్ ఓజీ, నిన్ను చూడాలని, నీతో కలిసి మాట్లాడాలని, నిన్ను చంపాలని ఎదురు చూస్తున్నా నీ ఓమి అనే డైలాగ్ ఉంది. జలకతిక లాజా జలకతిక లాజా అని మన అప్పట్లో హీరోయిన్లకి అవా ఇచ్చాడు. ఇప్పుడు ఏం మొత్తం టాల్ ఇండియా, టాలీవుడ్ లేదు, బాలీవుడ్ లేదు, కోలీవుడ్ లేదు, అన్ని ఊర్లకి ఒకటే వుడ్, ఓజీ వుడ్ అన్నట్టు స్టార్ట్ అయిపోయింది. రికార్డ్స్ ఊతకోత స్టార్ట్ అయింది. అద్భుతాన్ని చూసారా మీరు ఎప్పుడైనా? చూడకపోతే ఈ ఓజీతో అద్భుతాన్ని చూడండి. కళ్యాణ్ బాబు కల్ట్ చూపెట్టడం జరుగుతూ ఉంది. మామూలుగా లేదు మూవీ అయితే. సూపర్. బాబులకే బాబు కళ్యాణ్ బాబు అన్నట్టు ఉంది. ఒకటే చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, రాజకీయ పరంగా సినిమా ఇండస్ట్రీ పరంగా మీరు ముగ్గురితో పెట్టుకోవద్దు. ఒకటి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, రెండోది ప్రభాస్, మూడోది జూనియర్ ఎన్టీఆర్. గింత గింత మాట మాట్లాడినా నువ్వు ఎంపీ అయినా ఎమ్మెల్యే అయినా ఇంటికి వచ్చి మరీ చేసి తెంగుతారు. ఒకటే గుర్తు పెట్టుకొని మంచిగా మాట్లాడండి. మంచిగా మంచిగా బాగుంది మూవీ అయితే. ఏ సర్టిఫికేట్ ఇచ్చాడు, చిన్న పిల్లల్ని తీసుకొని రావద్దు, నరకటం ఊచుకోత చాలా చాలా బాగుంది. తమన్ గారి బీజిఎం తోటి అయితే లేపేస్తున్నాడు. సమ్మర్లో తాగాలి లెమన్, బీజియంతో పైకి పోయేలా చేస్తున్నాడు తమన్. అసలు సుజిత్ గారు ఏంటండి మీరు, సుజిత్ గారు చాలా చాలా ఇంకా బాగా చూపెట్టారు. కార్నర్ రేసింగ్ పిచ్చున్నాడు యాక్టర్ అజిత్, బాలీవుడ్ యాక్టర్ని తలదన్నేలా తీశాడు మన సుజిత్ అన్నాడు. చాలా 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 బాగుంది.
అది కొట్టుకుంటూనే ఉంది, హై స్పీడ్, మొత్తం హార్ట్ బీట్ పెరుగుతూనే ఉంది. సీన్ సీన్ చింపేశారు అసలు. మొత్తం ఒక లెవెల్లో ఉంది మూవీ. చెప్తున్నాను కదా,
పవన్ కళ్యాణ్ కత్తి పట్టుకొని వచ్చినప్పుడు ఫ్యాన్స్ రియాక్షన్ అనేది ఎలా ఉంది?
అసలు నేను అసలు ఆపితే కదా, అరుపులు ఆపితే కదా రియాక్షన్ చెప్పడానికి. అసలు అరుపులు చెప్తున్నా కదా, మేము ట్రెండ్ ఫాలో అవ్వము, ట్రెండ్ సెట్ చేస్తాం.
సుజిత్ కి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ గుడి కడతారని అనుకోవాలా ఈ సినిమాతో?
Yes, compulsory. మా ఇంట్లో మా దేవుడి గుడిలోనే పవన్ కళ్యాణ్ గారు ఉంటారు. మా గుండెల్లో ఉన్నారు పవన్ కళ్యాణ్. ఇంకా గుడి కట్టేదే ఉంది, ఎప్పుడో కట్టేసాం మేము. మా గుండెల్లో ఉన్నాడు పవన్ కళ్యాణ్, మా దేవుడు ఆయన.
తమన్ మ్యూజిక్
సుజిత్ అలా కనిపించాడు, చాలా బాగా చేపించాడు.
చూడటానికి ఓవరాల్ గా రేటింగ్ ఎంత ఇస్తారు మీరు?
రేటింగ్ అంటే ఫుల్ ఇవ్వచ్చు, చాలా బాగుంది మూవీ, మాకైతే చాలా నచ్చింది.
ఈ మూవీలో ఫైట్స్ ఎలా ఉన్నాయి? ఫైట్స్
అని అన్నారు. ఈ సినిమాతో కొనిదెల తమన్ అని అంటారు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అదర కొట్టేశారు. తమన్ గారు ఇలా మేసం తిప్పినప్పుడు కొంచెం ఓవర్ అయింది అనుకున్నాను, కానీ నిజంగా సినిమాలో అంత కంటెంట్ ఉంది కాబట్టి ఆయన అంత ధైర్యంగా మేసం తిప్పుతాను, ఇదే నా రివ్యూ అని ఛాలెంజ్ చేశారు. తమన్ గారికి ఒక దండం పెట్టొచ్చు, సినిమా సూపర్ ఉంది. అలాగే సుజిత్ గారు ఒక ఫ్యాన్ బాయ్ గా పవన్ కళ్యాణ్ గారిని ఆయన హీరోని ఎలా చూసుకోవాలనుకున్నారో, ఫ్యాన్స్ ఎలా చూడాలనుకున్నారో ఆ విధంగా టేకింగ్ తీశారు. స్క్రీన్ ప్లే కానీ, దర్శకత్వం కానీ, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ, ఎలివేషన్ షాట్స్ కానీ చాలా బాగుంది. కొంతమంది అడుగుతున్నారు సెకండ్ హాఫ్ లో కొంచెం స్లో నరేషన్ ఉందని. సినిమా అర్థం కావాలి కాబట్టి అది నరేషన్ అనేది కొంచెం స్లోగా ఉంది. ఇంటర్వెల్ బ్యాంగ్ వచ్చేసరికి ఇంటర్వెల్ సీన్ ఒక హై రేంజ్ గూస్ బంప్స్ వస్తాయి. అలాగే సినిమా ఎండ్ అయ్యేసరికి కూడా ఒక రకమైన హైప్ అనేది క్రియేట్ అవుతుంది. పార్ట్ 2 అని రివీల్ చేస్తారు చాలా మంది కూడా. పార్ట్ 2 కూడా ఉంది, OG 2. అది ఇంకా పుష్పలో ర్యాంపేజ్ ఎలాగో ఓజీలో పార్ట్ 2 అలా ఉంటుంది. 5కి 4 ఇవ్వచ్చు బ్రో సినిమా.
అసలు అంత బాగుంటుంది. స్టోరీ బాగుంది అండ్ వైలెన్స్ అంత ఏం లేదు, కానీ వైలెన్స్ లాగా అనిపిస్తుంది కానీ అది వైలెన్స్ లాగా కాదు, చాలా బాగుంది. Okay fine. కానీ పవన్ కళ్యాణ్ డామినేటెడ్. అసలు ఆయన నడుస్తుంటేనే అంత మంచి మ్యూజిక్ ఇచ్చారు. అసలు ఆయన లుక్ కానీ ఆయన ఎక్స్ప్రెషన్స్ కానీ సూపర్ ఉన్నాయండి, చాలా సూపర్ సూపర్ ఫైట్స్. అసలు ఆ కత్తిది ఆ ఫైట్ అయితే ఎక్సలెంట్ అసలు. అందులో ఎందులో మన వేరే సినిమాలలో తక్కువ కానీ ఇందులో మాత్రం ఎక్సలెంట్ చూపించారు, చాలా బాగుంది, సూపర్.
సినిమా గురించి ఒకటే చెప్తున్నా, it's a complete power pack action movie. Fans ఏదైతే ఎదురు చూస్తున్నారో కంప్లీట్ ఫుల్ మీల్స్ అని చెప్పచ్చు. ఒక ఫ్యాన్ డైరెక్టర్ అయ్యి సినిమా తీస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. హరీష్ శంకర్ గారు గబ్బర్ సింగ్ తీసి తన ఫ్యానిజం చూపించాడు. సుజిత్ కూడా ఈ సినిమా తీసి తన ఫ్యానిజం చూపించాడు. ఈ సినిమాకి ముగ్గురే హీరోలు, పవన్ కళ్యాణ్, సుజిత్ అండ్ తమన్. నాకు నచ్చిన మూమెంట్స్ ఏంటి ఒకటే ఒకటే చెప్తున్నానా, ఇంటర్వెల్ బ్యాంగ్ అయితే లాస్ట్ డికేట్లో నేను చూసిన మూవీస్లో the best అని చెప్పచ్చు. అండ్ పవన్ కెరియర్లో కూడా the best interval scene అని చెప్పచ్చు. అండ్ క్లైమాక్స్లో వచ్చే డైలాగ్స్ అండ్ ఆయన నవ్వు కూడా చాలా గర్వంగా ఉన్నాయి. ఓజీకి కరెక్ట్ టైటిల్. అండ్ పవన్ చెప్పినట్టు సుజిత్ లాంటి డైరెక్షన్ టీం ఉంటే రాజకీయాలకు రాను అని అన్నాడు. అది ఖచ్చితంగా యాప్ట్. OG 2 కూడా ఉంది, చాలా సర్ప్రైజెస్లు ఉన్నాయి, చాలా దాచించారు. కామన్ అనేది ఒకటే చెప్తున్నా, వచ్చేసండి థియేటర్స్కి. అండ్ పవన్ ఫ్యాన్స్కి ఒకటే చెప్తున్నా, మిమ్మల్ని ఎవరు ఆపేది ఇప్పుడు? అసలు సినిమా మామూలుగా లేదు, అదిరిపోయింది ఎలివేషన్స్ తోటి, ఎగ్జిక్యూషన్స్ తోటి.
అందరూ కూడా జస్టిఫై చేశారు వాళ్ళ వాళ్ళ రోల్స్ అన్నింటికి. వైలెన్స్ అని అంటే మరి కథకి అప్లికబుల్, కథ చెప్పకూడదు కదా.
కథ ఏంటి సార్ అసలు? కథ ఏంటి సినిమా ఓజీ?
ఓజీ సెకండ్ మీరు అందరూ చూడాలి. గ్యాంగ్స్టర్ వార్ అయినప్పుడు
అంటే చాలా వచ్చాయి కదా
ఓజీ 2 తీస్తారేమో అనుకుంటున్నాను నేను మరి, ఎందుకంటే వేరే క్యారెక్టర్ రివీల్ చేయకూడదు.
కాదు సార్, చాలా గ్యాంగ్స్టర్ సినిమాలు వచ్చాయి కదా, ఇందులో ఏంటి ప్రత్యేకత
వచ్చే అన్ని fight, Pawan Kalyan action super, highlight అతను. ఆయన తర్వాత నెక్స్ట్ సెకండ్ ఎవరున్నారంటే ఎవరు ఉన్నారు చాలామంది బాగానే చేశారు, కానీ పవన్ కళ్యాణ్ సూపర్. ఆయన చూడటమే.
దాకా కూడా చాలా అవసరం ఉంది, డౌట్ లేదు అందులో.
సార్? సినిమా ఓజీ అంటే ఏంటి అసలు?
Ojas Gambheera original gangster.
అంటే గ్యాంగ్స్టర్ సినిమాలు చాలా వచ్చాయి కదా, ఇందులో ఏంటి స్పెషల్?
గ్యాంగ్స్టర్ సినిమాలన్నీ ఓకే అన్నిట్లాగానే, బట్ ఇందులో టేకింగ్ కానీ ఆ సుజిత్ గారి పెర్ఫార్మెన్స్ కానీ అబ్బా బాబా అంటే పెర్ఫార్మెన్స్ అంటే ఇక్కడ వెనకాల ఒక డైరెక్టర్ యొక్క కృషి ఉంటుందండి, ఆయన యొక్క వ్యూ, ఆయన యొక్క విజనే సినిమా. అంత విజన్తో ఆయన అసలు ప్రతి షాట్ కూడా అరే ఎంత కష్టపడ్డాడు, ఒక్కొక్క షాట్కి ఎన్ని రోజులు పట్టి ఉంటుంది, అంత టైం టేకిన్, చాలా బాగుందండి, అవసరం ఉంది. Thank you.
OG చూసినాం, సూపర్ ఉంది. క్లైమాక్స్ అయితే ఇంకా క్రేజీ. ఆ వర్షి ఓ వర్షి డైలాగ్ ఇంకా సూపర్ ఉంది. అన్ని రికార్డ్స్ బ్రేక్ చేసేసేది, సూపర్ ఉంది.
ఇంకా నువ్వు చూసావా?
చూసాం, సూపర్ ఉంది మూవీ.
చెప్పు,
బీజిఎం కి అయితే గూస్ బంప్స్ వచ్చేసినాయి, సూపర్ ఉంది, బాగుంది.
ఏం నచ్చింది సినిమాలో?
వాషి ఓ వాషి డైలాగ్ ఉంటుంది, సూపర్ ఉంది, బాగుంది.